ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Friends, State Bank of India SBI account ఉన్న వారందరికీ మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల, మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. సో తప్పకుండా ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. SBI అయితే కనుక కస్టమర్లందరినీ మరొకసారి అలర్ట్ చేస్తుంది. ముఖ్యమైన ప్రకటన అయితే వచ్చేసింది. ఏంటని చూస్తే కొత్త కొత్త మార్పులతో ఈ హ్యాకర్లు అయితే కనుక రెచ్చిపోతున్నారు. ఇప్పుడు మరో కొత్త స్కామ్తో ముందుకు వచ్చేసారు. చాలా మందికి ఇది స్కామ్ అని కూడా అర్థం కాదు. ఏంటని చూస్తే అమాయకులను టార్గెట్ చేసుకుని సైబర్ నేరగాలు రెచ్చిపోతున్నారు. ఆశల వల వేసి యథేచ్ఛగా బ్యాంకు ఖాతాలను లూటీ చేస్తున్నారు. తాజాగా ఇప్పుడు SBI reward points అంటూ APK ఫైల్ని పంపి డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకుంటే SBI reward పాయింట్స్ని రీడీమ్ చేసుకోవచ్చు అంటూ సందేశాలు పంపిస్తున్నారు. ఆ మెసేజ్ ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను నేను. దీనిపై PBI fact check విభాగం ప్రజలను అప్రమత్తం చేస్తూ ట్విట్టర్లో పోస్ట్ పెట్టింది. అలాంటి సందేశాల పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించింది. APK ఫైల్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకుంటే వెంటనే SBI రివార్డును రీడీమ్ చేసుకోవచ్చు అంటూ మీకు కూడా మెసేజ్ కనుక వస్తే వెంటనే జాగ్రత్త పడండి. SBI ఎప్పుడు కూడా లింకులను, APK ఫైల్స్ను, SMSను, వాట్సాప్ను పంపించదు. అపరిచిత ఫైల్ కానీ లింక్ను కానీ క్లిక్ చేయడం, డౌన్లోడ్ చేయడం కానీ చేయదు. మొత్తం మీ ఫోన్ అంతా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. సో ఎలా వస్తే మెసేజ్లను చూస్తే PBI యొక్క అంటే ఫ్యాక్ట్ చెక్ వీళ్ళ వాస్తవ విభాగం తనిఖీ చేసి మోసపూరిత సందేశం ఇలా కనిపిస్తుంది. వాళ్ళు ఎలా పంపిస్తారంటే కనుక ఇక్కడ చూడండి. ప్రియమైన విలువైన కస్టమర్లారా, మీ SBI net banking reward పాయింట్లు 9,980 రూపాయలు ఈ రోజుతో ముగుస్తున్నాయి. ఇప్పుడు SBI reward points app ద్వారా రీడీమ్ చేసుకోండి. మీ ఖాతాలో నగదు డిపాజిట్ చేయడం ద్వారా ఇన్స్టాల్ చేసి మీ రివార్డును వెంటనే క్లెయిమ్ చేసుకోండి. ధన్యవాదాలు అని చెప్పేసి ఇలాంటి మెసేజ్లు అయితే వస్తుంటాయి. దీనికి సంబంధించి డౌన్లోడ్ ఫైల్ అని చెప్పేసి SBI reward ఇలాగే APK file అలాంటి ఏదో కోడ్తో APK file కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోని ఇది కనుక క్లిక్ చేసి ఇక్కడ ఇంచుమించు 9,000 రీడింగ్ పాయింట్స్ వచ్చేస్తున్నాయి కదా అని చెప్పేసి ఇలాంటి ఫైల్ మట్టు క్లిక్ చేసి అస్సలు ఇన్స్టాల్ చేసుకోకండి. వెంటనే మీ ఫోను, మీ అకౌంట్ మొత్తం అంతా హ్యాక్ అయిపోతుంది. సో SBI అయితే హెచ్చరిస్తుంది, మళ్ళీ ఈ స్కామ్ అయితే కొత్తగా స్టార్ట్ చేశారని. సో మీరు తెలుసుకోవడమే కాకుండా మీకు తెలిసిన వారికి, ఎందుకంటే SBI కొన్ని కోట్ల మందికి అకౌంట్లు అయితే ఉన్నాయి, మీకు తెలిసిన వారికి, కొంత నాలెడ్జ్ లేని, ఇంటర్నెట్ నాలెడ్జ్ లేని వారికి, అలాంటి వారికి కూడా వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి వదిలేసినా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.